అతను ప్రెస్ మీట్ పొలిటీషియన్ కాదు. అవసరమైతే ప్రత్యక్షంగా ప్రజల్లోకెళ్తాడు, ప్రశ్నిస్తాడు. స్థానిక సమస్యలపై జనాన్ని చైతన్యపరిచేందుకై సేవ్ నెల్లూరంటూ ఐదేళ్లకు ముందు నెల్లూరంతా ఓ రౌండ్ వేసేశాడు. ప్రభుత్వ వ్యతిరేక విధానాలు ప్రజల దృష్టికి తెచ్చేందుకై ప్రజాబాట పేరిట నాలుగేళ్ల పాటు నిరంతరాయంగా నెల్లూరు నగరంలోని గడప గడపకెళ్లాడు. నిత్యం ప్రజలతో మమేకమై ప్రజా సమస్యల పరిష్కారమే జీవిత లక్ష్యంగా దూసుకుపోతున్న ధృవతార యువనేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి పొలిటికల్ ప్రొఫైల్ పై ఓ స్పెషల్ రిపోర్ట్. నెల్లూరు రాజకీయ చరిత్రలో తనకంటూ ఓ ప్రత్యేక స్థానం సంపాదించుకున్న ప్రజానేత స్వర్గీయ ఆనం వివేకానందరెడ్డి స్ఫూర్తితో కేతంరెడ్డి వినోద్ రెడ్డి రాజకీయ ప్రవేశం జరిగింది. నెల్లూరు జిల్లా యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా కేతంరెడ్డి పొలిటికల్ కెరీర్ స్టార్ట్ అయింది. పార్టీ కార్యక్రమాల నిర్వహణలో కార్యదక్షత మరియు పోరాట స్ఫూర్తితో ప్రభావితమైన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పెద్దలు కేతంరెడ్డికి రాష్ట్ర యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి బాధ్యతలు అప్పగించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన అనంతరం జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలు కావడంతో అధికారంలో ఉన్నప్పుడు కీలక పదవులు అనుభవించిన పెద్ద నాయకుల్లో చాలా మంది పక్క పార్టీల వైపు చూసినా నిబద్ధత గల యువ నాయకుడిగా భుజానికెత్తుకున్న జెండా దించకుండా కాంగ్రెస్లోనే కొనసాగారు. యువజన నాయకుడిగా వినూత్న కార్యక్రమాలు చేపట్టి కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ ప్రశంసలందుకున్న వినోద్ రెడ్డికి పార్టీలో శ్రేయోభిలాషులతో పాటు శత్రువులు కూడా పెరిగారు. పాలక పార్టీని ఇరుకున పెట్టేలా నిర్వహిస్తున్న ఆందోళన కార్యక్రమాలు చూసి వెన్ను తట్టి ప్రోత్సహించాల్సిన కొందరు సీనియర్లు కేతంరెడ్డి దూకుడుకు కళ్లెం వేసే పనిలో పడ్డారు. అధికారం కోల్పోయి గోళ్లు గిల్లుకుంటున్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల ఆంక్షలు అవాంతరాలతో విసుగెత్తి కాంగ్రెస్ పార్టీకి టాటా చెప్పేశారు. అప్పట్లో అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ పెద్దల నుంచి ఆహ్వానాలు వచ్చినా సున్నితంగా తిరస్కరించి ప్రశ్నించడమే లక్ష్యంగా ఆవిర్భవించిన జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. యువనేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి పొలిటికల్ ప్రొఫైల్ చూసి ఇన్స్పైర్ అయిన పవన్ కళ్యాణ్ రెండు వేల పంతొమ్మిదిలో నెల్లూరు సిటీ శాసనసభ స్థానం నుంచి జనసేన అభ్యర్థిగా ప్రకటించారు. నెల్లూరు సిటీ నుంచి అప్పట్లో మంత్రిగా ఉన్న పొంగూరు నారాయణ తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తే అప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న అనిల్ కుమార్ యాదవ్ వైసీపీ నుంచి బరిలో ఉన్నారు. కోటీశ్వరులతో తలపడి పైసా ఖర్చు చేయకుండా కేవలం ప్రజాభిమానంతో దాదాపు ఐదు వేల పైచిలుకు ఓట్లు సాధించారు.
ఓటమితో నిరుత్సాహం చెందకుండా నెల్లూరు నగరానికి సంబంధించిన ప్రతి ప్రజా సమస్యపై పత్రికాముఖంగా స్పందించడం, అవసరమైతే అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కార దిశగా ప్రయత్నించేవారు. నిత్యం ప్రజలతో ఉంటూ ఫుల్ పొలిటీషియన్గా నెల్లూరు సిటీ లిమిట్స్లో జనసేన అహోరాత్రులు శ్రమించారు. కార్యకర్తలకు ఏ సమస్య వచ్చినా ముందుండి నిలిచేవారు. ఒక దశలో జనసేన పార్టీకి సంబంధించి రాష్ట్ర స్థాయిలో యాక్టివ్ పొలిటీషియన్ ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క కేతంరెడ్డి వినోద్ రెడ్డి మాత్రమే అనేంతగా పర్సనల్ లైఫ్ పణంగా పెట్టి పార్టీ కోసం పనిచేశారు. Satellite news channels political debates సందర్భంగా జనసేన పార్టీ నుంచి కేతంరెడ్డి వినోద్ రెడ్డిని గెస్ట్గా పిలిచే అంతగా పాపులర్ అయ్యారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాజకీయాలలోకి రాకముందు వీపీఆర్ ఫౌండేషన్ పేరిట చేసే వివిధ సేవా కార్యక్రమాలలో కేతంరెడ్డి క్రియాశీలకంగా పాల్గొనేవారు. రాజకీయాలకు అతీతంగా వేమిరెడ్డిని అభిమానించే కేతంరెడ్డి వీపీఆర్ ప్రత్యక్ష రాజకీయాలలో వచ్చేందుకు ఆసక్తి చూపడంతో అతని వెంటే రాజకీయ ప్రయాణం చేయాలని నిర్ణయించుకున్నారు. ఇటీవల వేమిరెడ్డి దంపతులు చంద్రబాబు నాయుడు సమక్షంలో టీడీపీలో చేరిన సందర్భంగా వారితో పాటే కేతంరెడ్డి కూడా పచ్చకండువా కప్పుకున్నారు. నెల్లూరు లోక్సభ స్థానం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు శాసనసభ స్థానం నుంచి టీడీపీ అభ్యర్థినిగా బరిలో ఉన్న శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పోటీ చేస్తున్న నేపథ్యంలో వారిరువురి విజయానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నారు. వైసీపీ, కాంగ్రెస్ పార్టీలలో ఉన్న తన మిత్రులను వేమిరెడ్డి దంపతుల సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేర్చే కార్యక్రమాల్లో బిజీ బిజీగా ఉంటూనే నెల్లూరు పార్లమెంటు పరిధిలోని నెల్లూరు సిటీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ విజయానికై నెల్లూరు నగర వ్యాప్తంగా ఇల్లిల్లు తిరిగి ప్రచారం చేస్తున్నారు. ప్రజా సమస్యలపై స్పందించే గుణం కేతంరెడ్డి సహజ స్వభావం. అది పార్టీ విషయంలో కావచ్చు, వ్యక్తుల విషయంలో కావచ్చు, నమ్మిన సిద్ధాంతం కోసం ఎందాకైనా పోరాడే తత్వమున్న కేతంరెడ్డి వినోద్ రెడ్డి వీపీఆర్ సారథ్యంలో రాజకీయాలలో రాణించి భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిష్ఠించి ప్రజాసేవలో తరించాలని కోరుకుందాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు.
వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారె.